మనస్సు ప్రబలమైనది, జాగ్రత్త. జన్మ జన్మాంతరముల నుండి వాసనలు చిత్తములో అణచియున్నవి. ఎప్పుడు ఏ సమయములో అవి నిన్ను ఆక్రమించునో ఎరుకక మనలో వెదికినను మనకు తెలియకుండా ఎన్నో దోషములుండును. అవి సమయము చూచి నిన్ను మోహితుని చేయును. కాన జాగ్రత్తతో మెలుంగుడు. భగవంతుని విశ్వసించి సదా ధ్యానించుచుండుము. ఇంద్రియములకు దాసులు కాకుడు. మనస్సును వశములో నుంచుకొనుడు. విషయవాసనలచే బంధింపబడి నశించకుడు. ఈ సంసారము సారహీనమైనది. నరకకూపము అనిత్యమైన దానిని చేపట్టి చెడిపోకుడు. నిత్యశుద్ధమైన ఆత్మ చెప్పినట్లు ఆచరించుచు భగవంతుని ధ్యానించుచుండును. సాధకుడు ఏకాంతములో స్త్రీని గాని స్త్రీ చిత్రమును గాని చూడరాదు, మనస్సులో తలచరాదు, ఎలాంటి సంబంధము ఉంచరాదు.